ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు మన పాస్ట్ డిస్టిక్ గవర్నర్ శ్రీ మాజీ సర్పంచ్ గారు ఎన్వి హనుమంత్ రెడ్డి సార్ గారికి, అదేవిధంగా రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ మా ప్రియ స్నేహితుడు అయినటువంటి గోపికృష్ణ పట్వార్ గారికి, అదేవిధంగా మన మా ప్రియ స్నేహితులాగానే మా ఫ్రెండ్ వాళ్ళ స్నేహితుడు తమ్ముడే కాబట్టి ఆయన కూడా మేము స్నేహితులాగా భావిస్తుంటాం. అయితే Rotary Club of vice president అయినటువంటి తులసి పట్వార్ గారికి మరియు Rotary Club of past president అయినటువంటి మన ప్రవీణ్ పవార్ గారికి, అదేవిధంగా ఈరోజు మనకు ఈ మైక్ సెట్ అనేది మన కార్యక్రమాలకు ఎంత ఇష్టమో ఎంత అవసరమో కూడా మనకు తెలుసు. దాన్ని అడగగానే మన గోపి సార్ ద్వారా మనకు డోనేట్ చేసినటువంటి మూడవ వార్డు కౌన్సిలరు మరియు లింబాద్రి గౌడ్ సార్ గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చేసినటువంటి ఆనంద్ ప్రింటర్స్ సార్ గారికి మరియు ఇక్కడ ఉన్నటువంటి పుష్పాకర్ సార్ గారికి, తర్వాత మరియు ఇక్కడ పాలు పంచుకుంటున్న అందరికీ మరియు అది ఇక్కడ మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు ఇంత ఓపికగా వింటున్న విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అయితే సార్, పాఠశాలకు నేను ఇక్కడ రావడం అనేది గత మోర్తాడ్లో పదిహేను సంవత్సరాలుగా పనిచేసే హెడ్ మాస్టర్కి రావడం జరిగింది సార్. ఈ పాఠశాలకి దగ్గర దగ్గర ఒక తొమ్మిది నెలలు అవుతుంది సార్ ఈ పాఠశాలకు వచ్చి. ఈ పాఠశాలకు వచ్చిన తర్వాత పాఠశాల చూసినట్లయితే మీరు అన్నట్టు అంతకుముందు చాలామంది డోనర్స్ ఇక్కడ ఇచ్చారు సార్. మన ఫర్నిచర్ అయితేనేంటి, తర్వాత వాటర్ ప్లాంట్ మీరు మీ ఆధ్వర్యంలో ఏంటేంది, ఏదైనా ప్రతి ఒక్కరు కూడా డొనేట్ చేయబడ్డది సార్. అయితే ఆ మధ్యలో గ్యాప్ ఉండడం వల్ల ఈ పాఠశాలకు కొన్ని చాలా అవసరాలు అనేవి ఏర్పడుతున్నాయి సార్. ఈ అవసరాల్లో భాగంగా మా మొట్టమొదటి అవసరమైనటువంటి ఈ మైక్ సెట్ను తీసినటువంటి లింబాద్రి గౌడ్ సార్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. అయితే ఇక్కడ మీరు అన్నట్టు సార్, ఇప్పుడు సార్ గారు ఇప్పుడు మనకు అంతకుముందు డొనేట్ చేశారు మన హనుమంత్ రెడ్డి సార్ గారు. అయితే దాంట్లో మనకి ఇప్పుడు వాటర్ ప్లాంట్ అనేది మనకు ముఖ్యమైన విషయంగా ఉంది. దాన్ని మేము రాగానే చూసాం సార్. చూసినప్పుడు చూసిన తర్వాత దాంట్లో కొన్ని రిపేర్ కూడా చేయించడం జరిగింది. ఈరోజు కూడా వచ్చి చూసింది సార్. అయితే వాటర్ ప్లాంట్ నడుస్తున్నది సార్, కానీ దాన్ని మనం ప్లాంట్ వాళ్ళ ఓనర్తో కొద్దిగా టెక్నీషియన్స్ చూసిన తర్వాత దాన్ని చేయించమని చెప్పారు సార్. కాబట్టి దానిపైన కొద్దిగా అవసరాలు ఉన్నాయి సార్. అదొకటి మెయిన్గా మనకు పాఠశాలకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలైనటువంటి తాగునీరు, మళ్ళీ తర్వాత టాయిలెట్ సౌకర్యాలు ఇక్కడ చాలా ప్రాబ్లంగా ఉన్నది సార్. ఈ ఈ యొక్క స్కూల్లో కొంతమంది గర్ల్స్కు బాగానే ఉన్నది కానీ బాయ్స్కి అనేటి కొద్దిగా ప్రాబ్లంగా ఉంది. వాటిపైన కొద్దిగా దృష్టి పెట్టాలి సార్. అయితే మనం లాస్ట్ ఏప్రిల్లో మీకు సబ్మిట్ చేయడం జరిగింది సార్ టాయిలెట్స్. ఏమైనా ఉంటే కొద్దిగా మా పైన దృష్టి పెట్టాలని చెప్పి కోరుతున్నాం సార్. అదేవిధంగా పెద్దలు ఇక్కడ ఉన్నారు, చాలా సంవత్సరాలు పెరికిటి వాస్తవ్యులు సర్పంచ్గా చేసారు కాబట్టి హనుమంత్ రెడ్డి సార్ గారికి కూడా ఇది ఒకటి మెయిన్ వాటర్ ప్లాంట్ గురించి, తర్వాత టాయిలెట్స్ గురించి ఉంది సార్.
ఫోన్ స్టక్ అవుతుంది, స్టక్ అవుతుంది ఫోన్.
అన్నట్టు మరి గవర్నమెంట్ స్కూల్ పిల్లలంటే అంటే ఆర్థికంగా లో ఉండడం కానీ కింది స్టేజ్ నుంచి వస్తారని అనుకుంటాం మనం. అంటే స్టేజ్ మనకు మొదటగా ఎక్కడి నుంచి అయినా స్టార్ట్ కావచ్చు. మనం కింది స్టేజ్ నుంచి ఎక్కడి నుంచి అయినా మనం రావచ్చు, తప్పులేదు. మేము కూడా కింది స్టేజ్ నుంచి వచ్చేవాళ్ళం. మేము కూడా పూర్ పూర్ నుంచి స్టేజ్ నుంచి చదువుకొని వచ్చిన వాళ్ళం. యాక్చువల్గా మన శ్రీనివాస్ సార్ మన నాలెడ్జ్ని బట్టి చూస్తే తను గ్రూప్ వన్ ఎలక్ట్ అయ్యేవాడు. యాక్చువల్గా ఆర్డీఓ సబ్ కలెక్టర్ దాకా వెళ్ళేటువంటి నాలెడ్జ్ ఉన్నటువంటి వ్యక్తి. ఎందుకంటే మన క్లాస్మేట్సే కాబట్టి చెప్తున్నాం. మేము అందరం కూడా గ్రూప్స్ ప్రిపేర్ అయిన వాళ్ళమే. అప్పుడు తను డిఎస్సి రూపంలో తొందరగా ఇటు జాబ్ సెట్ కావడం జరిగింది. మేము స్కూల్ రూపంలో ఉండేసరికి ఆ స్కూల్ని సెటిల్ చేయడంలో గ్యాప్ వచ్చి మరి గవర్నమెంట్ ఎంప్లాయీ కాలేకపోయినాం. ఎనీవే thank you ఈ రూపంగా కలిసినందుకు శ్రీనివాస్ గారు, thank you very much. Close friends అన్నట్టు మేము టెన్త్ వరకు. సో మధ్యలో అక్కడక్కడ పోస్టింగ్ కావడం వల్ల గ్యాప్ వచ్చేసింది. Thank you. అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి మనకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా యొక్క పీడీజీ అంటే past district governor. District governor అంటే మనకు తెలంగాణతో పాటు ఏపీలో రెండు ప్రకాశం, గుంటూరు జిల్లాలు ఉంటాయి. దాన్ని త్రీ వన్ ఫైవ్ జీరోగా పిలుస్తాం రోటరీ భాషలో. సో అటువంటి మన రాష్ట్రం మొత్తానికి హనుమంత్ రెడ్డి గారు district గవర్నర్గా చేయడం జరిగింది.
అది ఉంది R I district three one five zero చూసినా ఇక్కడ రోటరీ కింద అది గడ జిల్లా పరిషత్
ఆయన ఉన్న కాలంలో మనటువంటి స్కూల్స్కు సుమారు రెండు మూడు లక్షల విలువ గల వర్త్ను మన పెర్కిట్ స్కూల్కి
త్రీ
ఉంది దాని
అందించడం జరిగింది.
వన్
కింద రోటరీ రోటరీ అనేది చూసిన త్రీ వన్ ఫైవ్ జీరో.
సో ఆయనకు ఒకసారి గట్టిగా మనం చప్పట్లతో అభినందిద్దాం. అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి వ్యక్తి పాస్ట్ ప్రెసిడెంట్ ప్రవీణ్ పవార్.
మూడు వందల నూట యాభై, నాలుగు వందల యాభై,
ఆయన మనకు ఈ సంవత్సరం అంటే మా యొక్క
అదే మూడు వందల నూట యాభై.
three fif one fifty.
Rotary June thirty to July first to June thirty వరకు ఉంటుంది.
Club number two six zero zero three
అంటే ఈ ముప్పైతోనే మా యొక్క పదవి కంప్లీట్ అవుతుంది.
నాకు మంచి చూపిస్తుంది.
సో మా యొక్క హయాంలో సుమారు ముప్పై వేల వర్త్ గలటువంటి వర్త్ తోని డాక్టర్స్ డే, టీచర్స్ డేకి స్పాన్సర్ చేయడం జరిగింది ప్రవీణ్ పవార్ పాస్ట్ ప్రెసిడెంట్ గారు. అదేవిధంగా లింబాద్రి గౌడ్ నేడు నేటి కార్యక్రమం డోనర్ సుమారు ఎయిట్ థౌజండ్ విలువ గల వర్త్ను మన స్కూల్కు అడగగానే, తమ్ముడు అడగగానే ఇమీడియట్లీగా ఫోన్పే చేయడం జరిగింది. ఇది యాక్చువల్గా మనకు జనవరి ఫిబ్రవరిలో పెట్టాల్సిన కార్యక్రమం అయినప్పటికీ కూడా బోర్డ్ ఎగ్జామ్స్ మాకు కూడా ప్రైవేట్ స్కూల్స్ ఉంటాయి కాబట్టి ఆ స్కూల్స్ బిజీ వల్ల మనం ఫ్రెష్ అకాడమీ ఇయర్లో ప్రారంభించుకోవడం జరిగింది. అదేవిధంగా మారుతి న్యూ మెంబర్ రోటరీ, మరి ఇంకా ఇక ముందు మాతో పాటు సేవ చేయడానికి ముందుకు వస్తున్నటువంటి వ్యక్తి. తర్వాత సెక్రటరీ తులసి కుమార్ నాకు మా సొంత తమ్ముడు, ప్లస్ అండదండగా ఉంటూ రోటరీ ద్వారా తను స్వచ్ఛందంగా వివిధ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఎక్కడైనా పూర్ పీపుల్ ఉంటే మాకు అక్కడికి వెళ్ళి వాళ్ళకి దుప్పట్లు, యూనిఫామ్స్ తన డబ్బులతోనే ఇచ్చేస్తాడు. సో అటువంటి వ్యక్తి మా యొక్క రోటరీలో ఉన్నందుకు అందరం గర్వంగా భావిస్తాం. అదేవిధంగా దామోదర్ ఈ సంవత్సరం మనకు సుమారు ఇరవై వేల వర్త్ గల జడ్పిహెచ్ఎస్ హై స్కూల్కు వంట సామాగ్రి అందజేయడం జరిగింది, గోనె దామోదర్ మెడిసిటీ. తర్వాత రాస ఆనంద్ గారు ఈ సంవత్సరం మనకు సుమారు ఇరవై వేల రూపాయల ఫ్లెక్సీ, పదివేల రూపాయల ఇతరులకు డొనేషన్ చేసేటువంటి కార్యక్రమాలకు స్పందించడం జరిగింది. ముప్పై వేల విలువ గల వర్త్ మనకి ఇవ్వడం జరిగింది రోటరీ క్లబ్కు.
ఫ్లెక్సీ
అన్నీ కూడా అంటే ఫ్లెక్సీలు కానీ ఇతర విద్యార్థులకు సంబంధించిన ఐటమ్స్ కానీ ఇవ్వడం జరిగింది. తర్వాత పుష్పకర్రావు సార్ పాస్ట్ ప్రెసిడెంట్, ఆయన కూడా వివిధ కార్యక్రమంలో ఈ సంవత్సరం ఎనభై వేల వి- విలువ గల వర్త్ గల మనకు వర్క్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకు అవార్డ్స్ ప్రోగ్రామ్కు నిర్వహించడం జరిగింది. వొకేషనల్ అవార్డ్స్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది పుష్పకర్రావు సార్. Thank you sir. అంటే ఇవన్నీ మనం ఎందుకు చెప్తున్నామంటే రోటరీ అంటేనే సేవా సంస్థ. ఇది ఎవరు మనం డొనేట్ చేసిన రోటరీ క్లబ్కి వెళ్తుంది. ఈ రోజు నేను ప్రెసిడెంట్ ఉన్నా, రేపు ఇంకొకరు ఉంటారు. కానీ ఐటమ్ అనేది అక్కడ యూజ్ కావాలా, ఐటమ్ అనేది పర్మనెంట్గా ఉంటుంది, అది క్లబ్కే చెందుతుంది కేవలం. అట్లా అంటే ఇండివిజువల్గా ఉండదు. ఆ, సార్ రీసెంట్లీగా మనకు పీడీ హనుమంత్ రెడ్డి గారు లక్ష రూపాయల విలువ గల పుష్ప పుష్ కార్డ్స్ ఇవ్వడం జరిగింది. మనకు వీధి వ్యాపారులు దాన్ని తోపుడు బండ్లతో అమ్ముతుంటారు కదా కూరగాయలు, పాత ఇనుప సామాన్, అటువంటి సుమారు ఎన్ని పది పది బండ్లు తెప్పించడం జరిగింది. అన్నగారు హైదరాబాద్ వెళ్ళి స్పెషల్ రికమెండేషన్ చేసి పది తోపుడు బండ్లు లక్ష అరవై వేల విలువ గల వర్త్ రీసెంట్లీగా పంచడం జరిగింది. ఇలా వివిధ కార్యక్రమాల్లో నిమగ్నమైనటువంటి మేము.
నేటి పార్టీ స్పీకర్ సౌండ్ సిస్టాన్ని వితరణ కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్న హెడ్ మాస్టర్ గారికి, రోటరీ క్లబ్ అధ్యక్షులు గోపికృష్ణ గారికి, head master Srinivas గారికి మరియు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఉపాధ్యాయులకు మరియు ప్రియ విద్యార్థిని విద్యార్థులకు మరియు పాత్రికేయులకు, పాత్రికేయ కలంవీరులకు ప్రతి ఒక్కరికి నా ఆర్థిక శుభాకాంక్షలు.
Not road ఇటే
నేనెవరో తెలుసా ఇక్కడ మీకు ఉన్న వారికి? తెలుసా? తెలియదా ఎవరికి? ఈ పెర్కిట్కు two thousand six to eleven సర్పంచ్గా వ్యవహరించిన ఇక్కడ నేను. ఆ సర్పంచ్గా ఉన్నప్పుడే ఈ బిల్డింగ్ ఈ బిల్డింగ్ రెండు నేనే కట్టిన. అక్కడున్న సరస్వతి టెంపుల్ కూడా నేనే కట్టించినాను.
నీది ఎప్పుడు రా బ్యాచ్? ఈ స్కూల్ ఎప్పటి నుంచి ఉన్నావు?
అక్కడ ఉన్న లేడీ టాయిలెట్స్ ఉన్నాయి చూడండి, అది నేనే చేయించినాను.
మస్తుందిరా అయ్యే.
రెండు వందల బెంచీల దాకా ఉన్న డెస్క్
మా అమ్మోళ్ళు చిన్న ఉన్నప్పటి నుంచి
ఈయనని కట్టించిన.
బెంచీలు అన్నీ నేనే ఇప్పించినాను.
తెలియదు నాకు. నేను సర్పంచ్ అనేది అసలు చూసినట్టే లేదు.
పోడియం పోడియం కూడా అది రోటరీ పోడియం కదా, ఆ పోడియాన్ని కూడా నేనే నేనే ఇచ్చిన, నా పేరు మీద నేనే డొనేట్ చేసినాను అది.
హనుమంత్ రెడ్డి బిల్డింగ్ ఆయన కదా హనుమంత్ రెడ్డి, ఇక్కడ బిల్డింగ్ ఉంటుంది పెద్దది, టిఫిన్ సెంటర్ ముంగట పెద్దగా ఉండదు, అదే నాకు తెలుసు.
షటర్లు ఉంటాయి కింద వైన్స్ అది.
వైన్స్ కాదు, ఇక్కడ సైడ్ పెద్దగా ఉంటుంది, ఇక్కడ సైడ్
అంటే ఇవన్నీ ఎందుకు చెప్పానంటే ఇవన్నీ
రైట్ సైడా?
స్వీట్ షాప్ ఉంటుంది చూడు,
కూడా రోటరీ ద్వారానే చేశాను.
ఈయనే కావచ్చు. అది ఊరికే హనుమంత్ రెడ్డి బిల్డింగ్ అంటారు, ఏమో ఆయన తెలియదు తెలియదు.
మరి రోటరీ గొప్పదా కాదు? రోటరీ గురించి మీకేం తెలుసు?
షర్ట్.
పోలియో చుక్కలు ఉన్నాయి
తెలుసు
తెలుసా? పోలియో చుక్కల గురించి అది ఎవరు ఇస్తున్నారో తెలుసా మీకు?
తెలుసు తెలుసు. నరసు
రోటరీ ద్వారానే ఆ చుక్కలు వస్తున్నది, మీకు ఎవరికి తెలియదు.
బాబు ఇంజక్షన్
పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి ఇప్పటి వరకు సుమారుగా అరవై రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రోటరీ బిల్ గేట్స్, మేము ఒక డాలర్ ఇస్తే ఆయన రెండు డాలర్లు మ్యాచ్ చేస్తూ ఆ పోలియో ఇరాడికేషన్ ఇప్పుడు మన ప్రపంచంలో పోలియో ఇరాడికేషన్ జరిగింది అంటే రోటరీ ద్వారానే జరిగింది.
పని చేయలేదు.
కాబట్టి ఇప్పుడు టాయిలెట్ బ్లాక్స్ గురించి చెప్పటం జరిగింది. ఇప్పుడు ఎన్ని టాయిలెట్స్ ఉన్నాయి సార్ మీ దగ్గర? ఓవరాల్గా చెప్పండి నాకు. ప్లేస్ ఎంత ఇస్తాం? ఆ estimate పక్కన పెట్టేసాను.
It's ఎటు సైడ్ టాయిలెట్ అవుతుంది, ఎటు సైడ్
నలభై బై పదిహేను ఫీట్లు ఇస్తారా? ఫార్టీ బై ఫిఫ్టీన్ ఇస్తే అందులో స్టూడెంట్స్ ఎందరు ఉన్నారు? గర్ల్స్ ఎందరు, బాయ్స్ ఎందరు? Two sixty boys sir, girls ఎందరు? అంతే ఉన్నారా? అంటే ఎన్ని పడతాయి టాయిలెట్స్ స్టాఫ్కునే?
బాయ్స్కి ఎక్కువ కావాలి, ఎందుకంటే బాయ్స్
ఇందులో ఉందా? ఓకే సరే, నేను ఒక పని చేస్తాను.
చేయలేము.
ఓ వన్ వీక్ తర్వాత నేను మళ్ళీ లీజర్గా వస్తాను. వచ్చి ఒకసారి సర్వే చేసి మనకేం లేదన్నా కానీ ఎనిమిది నుంచి పది లక్షల శాంక్షన్ ఉంది రోటరీ నుంచి మన పెర్కిట్ స్కూల్. ఎందుకంటే ఆ ట్వంటీ పర్సెంట్ కాంట్రిబ్యూషన్ కూడా నేను ఓన్ చేస్తాను, నేను ఓన్ ఇస్తాను, ప్రాబ్లం లేదు. కార్పొరేట్ టాయిలెట్ బ్లాక్స్ కట్టేస్తాం. కార్పొరేట్ టాయిలెట్ మన ఇంట్లో ఇంట్లో ఎట్లుంటాయో ఆ రకంగానే టాయిలెట్ బ్లాక్స్ కట్టేస్తాం. అవసరం పడితే అవి బాయ్స్కి యూజ్ చేస్తాం, గర్ల్స్కు కొత్తవి గర్ల్స్కు యూజ్ చేస్తాం. కానీ మీరు ఒక మాట ఇవ్వాలి నాకు. ఇప్పుడు అరవై అరవై ఐదు ఉన్నారు కదా, దాన్ని వందకు స్ట్రెంత్ తీసుకురావాలి, వంద దాటి స్ట్రెంత్ కావాలి. ఈ టాయిలెట్ బ్లాక్స్ చూపించు. ఎందుకంటే సర్పంచ్గా ఉన్నప్పుడు ఇక్కడ ముందటున్న మల్గిలు కూడా సర్వ సమాజం నుంచి లాగి దాంట్లో వచ్చిన ఇన్కాన్ని కూడా స్కూల్ కోసమే పెట్టించినప్పుడు
అలాగే రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ అధ్యక్షుడు సోదరుడు గోపికృష్ణ గారు, మా క్లబ్ గౌరవ సభ్యుడు, అలాగే ఆనిముత్యం ఒక త్రీ వన్ ఫైవ్ జీరో అత్యున్నతమైన
ఆణిముత్యం.
సైలెంట్.
పదవి నిర్వహించినటువంటి పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ హనుమంత్ రెడ్డి గారు, ఈనాటి కార్యక్రమానికి కర్త కర్మ క్రియ నా కౌన్సిలర్, ఎందుకంటే మూడవ వార్డు కౌన్సిలర్ కాబట్టి నా కౌన్సిలర్ లింబాద్రి గౌడ్ గారు, అలాగే ఈ కార్యక్రమంలో.
మీ టీచర్లను లేకుంటే చచ్చిపోతారు తెలిసి. ఎట్లా?
చెప్పదలుచుకున్నాను మీకు.
మూడే మూడు. ఒకటి కష్టం, ఇంకొకటి పాజిటివ్నెస్, ఇంకొకటి.
అలాగే రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ అధ్యక్షుడు సోదరుడు గోపికృష్ణ గారు, మా క్లబ్ గౌరవ సభ్యుడు, అలాగే ఆనిముత్యం ఒక త్రీ వన్ ఫైవ్ జీరో అత్యున్నతమైన
ఆణిముత్యం
సైలెంట్.
పదవి నిర్వహించినటువంటి పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ హనుమంత్ రెడ్డి గారు, ఈనాటి కార్యక్రమానికి కర్త కర్మ క్రియ నా కౌన్సిలర్, ఎందుకంటే మూడవ వార్డు కౌన్సిలర్ కాబట్టి నా కౌన్సిలర్ లింబాద్రి గౌడ్ గారు, అలాగే ఈ కార్యక్రమంలో ఎక్కువ సమయం తీసుకోకుండా అందరికీ కూడా ఆల్ the best చెప్తూ ఈ కార్యక్రమంలో మీతో కలిసే అవకాశాన్ని కల్పించినటువంటి మా గోపికృష్ణ గారికి అలాగే మా కౌన్సిలర్ లింబాద్రి గౌడ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై రోటరీ.
మీ టీచర్లు అని తెలియదు, లేకుంటే చచ్చిపోతారు తెలిసి. ఎట్లా? అరే ఈడు ఏం మొత్తున్నట్టు పోయి నాకు తిక్కు లేపుతున్నారు. ఫోన్ తీసి మగ.
ఎక్కువ సమయం తీసుకోకుండా అందరికీ కూడా ఆల్ the best చెప్తూ ఈ కార్యక్రమంలో మీతో కలిసే అవకాశాన్ని కల్పించినటువంటి మా గోపికృష్ణ గారికి అలాగే మా కౌన్సిలర్ లింబాద్రి గౌడ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై రోటరీ.
అరే ఈడు ఏం మొత్తున్నట్టు పోయి నాకు తిక్కు లేపుతున్నారు. ఫోన్ తీసి మగ.
ఈరోజు మన పాఠశాలకు లేటెస్ట్ మ్యూజిక్ సిస్టమ్ను అందించడానికి ముందుకు వచ్చిన రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ అందరికీ పేరు పేరున గట్టి చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేస్తాను.
వెనుకుంది అదే కర్రా, వెనుకుంది అదే కదా.
ఈ వేదిక మీద ఉన్నటువంటి ఈనాటి అతిథులుగా విచ్చేసినటువంటి సార్లందరికీ, పేర్లు బాగా టైం పడుతుంది కాబట్టి సార్లందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, నాతోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు, సో ఇలాంటి కార్యక్రమాలు మన పాఠశాలలో జరుగుతున్నప్పుడు మీరు పరిశీలించాల్సిన అంశాలు ఏంటి అంటే, వేదిక మీద ఉన్న పెద్దలు వాళ్ళు ఇచ్చేటువంటి సందేశాలు. ఇందాక మనకు ఒక రెండు మూడు అవకాశాలు దొరికినాయి. ముఖ్యంగా టెన్త్ క్లాస్, నేను టెన్త్ క్లాస్ టీచర్ క్లాస్ టీచర్ని కాబట్టి మీకు క్లాస్లో బిగినింగ్ డేనే చెప్పిన, మీరు ఒకవేళ గట్టిగా చదువుకొని సొంతంగా ఉన్నత విద్యను అభ్యసించాలని అంటే సమాజంలో చాలామంది ఫిలాంథ్రపిస్టులు ఉన్నారు. అంటే మీ ఉన్నత విద్యను ప్రోత్సహించడానికి, మీలో ఉన్న తెలివిని ముందుకు తీసుకుపోవడానికి ఏ అవరోధాలు అయితే మీకు ఎదురవుతున్నాయని భావిస్తున్నారో ఆ అవరోధాలను అధిగమించడానికి, మీకు చేయూతనివ్వడానికి ఇలాంటి రోటరీ క్లబ్ ఆఫ్ లాంటి సంస్థలు చాలా ఉన్నాయి.
వచ్చాను సార్ వచ్చాను.
సో వాళ్ళ యొక్క సహాయ సహకారాలను తీసుకొని ముందుకు పోవాలంటే మనం ప్రదర్శించాల్సింది ఒకే ఒకటి, వాళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో దాన్ని మనం అందించాలి. సో ఇందాక పవార్ సార్ మాట్లాడుతూ మీకు ఒక మాట చెప్పిండు, ఏమన్నాడంటే టెన్త్ క్లాస్లో యాభై మంది పిల్లలు ఉన్నారు, యాభై మంది గనక టెన్ జీపీఏ తీసుకొస్తే ఒక్కొక్కరికి రెండు వేల చొప్పున ఆర్థిక సహాయాన్ని అందిస్తా అని చెప్పి దాదాపు ఒక లక్ష రూపాయల వర్త్ వరకు చెల్లించడానికి సిద్ధంగా ఉన్నారు. సో దాన్ని మనం ఏం చేయాలంటే డే వన్ నుంచే, అంటే ఈ రోజే స్కూల్ స్టార్ట్ అయ్యి కూడా ఒక నాలుగైదు రోజులు అవుతుంది కాబట్టి డే వన్ నుంచే మీరు ఒక పద్ధతి ప్రకారం ఉపాధ్యాయులు చెప్పిన విధానంలో ముందుకు వెళ్తే తప్పకుండా ఆ అవకాశాన్ని మీకు పొందే అవకాశం ఉంది. కాబట్టి టెన్త్ క్లాస్ విద్యార్థులందరూ కూడా దాన్ని కొంచెం గట్టిగా ఆలోచించి దాన్ని ఆచరణలో పెడితే డెఫినెట్గా మళ్ళా సార్ను మనం ఈ పాఠశాలకు పిలిచి తను ఇచ్చినటువంటి హామీను తీసుకునే ప్రయత్నం చేద్దాం. చేద్దామా వద్దామా? చేద్దామా? టెన్త్ క్లాస్ వాళ్ళు రెడీ ఉన్నారా? సో ఆ ప్రయత్నం చేద్దాం. సో మీ మీ ఉదార స్వభావానికి thank you sir. మీ సహాయ సహకారాలు ఇదే విధంగా ఎల్లవేళలా ఉండాలని చెప్పి, పాఠశాలలు జనరల్గా ప్రతి గవర్నమెంట్ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థుల యొక్క పరిస్థితులు మనందరికీ తెలుసు. సాంఘికంగా ఆర్థికంగా వెనుకబడినటువంటి విద్యార్థులే మన పాఠశాలలో చదువుతున్నారనే విషయం మనందరికీ తెలుసు. సో వాళ్ళకు వాళ్ళ తెలివిని అందిపుచ్చుకొని వాళ్ళు ముందుకు వెళ్ళడానికి మనకు అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తే డెఫినెట్గా ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. సో అలాంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ అందరికీ కూడా, ముఖ్యంగా ఇక్కడ చాలామంది రిటైర్డ్ టీచర్స్ ఉన్నారు, తర్వాత సర్వీస్ మోటో ఉన్నటువంటి పెద్దలు అందరూ ఉన్నారు.
ఎంతసేపు కట్ చేయి.
వాళ్ళందరికీ కూడా మా
నీ తీసుకో.
స్పాన్సర్ మరియు ప్రాజెక్ట్ చైర్మన్గా వ్యవహరిస్తున్న మా అన్నగారు లింబాద్రి గౌడ్ అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. సో ఇక్కడ నీడెడ్ ఉందని నేను ఫస్ట్ ఫోన్ కాల్ చేయగానే వెంటనే రెస్పాండ్ అయ్యి ఎనిమిది వేల విలువ గల సౌండ్ సిస్టమ్ను వైర్లెస్ మైక్ లేటెస్ట్ టెక్నాలజీతోని రూపొందించిన సౌండ్ సిస్టమ్ని మన పెర్కిట్ హై స్కూల్కు వితరణకు ముందుకొచ్చిన ఫస్ట్ లింబాద్రి అన్న గారికి ప్రత్యేకంగా thank you తెలుపుతున్నాను. సో రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ సేవలు జూలై ఫస్ట్ నుంచి సంవత్సరం కా కాలం పాటు కొనసాగుతున్నవి. ప్రభుత్వ ముఖ్యంగా ప్రభుత్వ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో ఏమేమి అవసర నిమిత్తాలు చైర్స్, టేబుల్స్ మరియు వివిధ రకాల అవసరాలు ఏదున్నా కానీ మరియు ఆశ్రమాల్లో, అనాథాశ్రమాల్లో, తర్వాత వృద్ధాశ్రమాల్లో ఇలా ఎన్నో రకాలైన సేవలు ఈ సంవత్సరం మేము కొనసాగించాము.
ఇది సార్లు పిలువరు మీకు.
అందులో భాగంగానే మనకు జిల్లా పరిషత్ హై స్కూల్ పెర్కిట్లో మనము మన వంతుగా సహాయం అందించడానికి మేము ముందు వచ్చాము. సో ఇప్పుడున్న విద్యార్థులందరూ కూడా నేటి విద్యార్థులు రేపటి భవిత పౌరులుగా భారతదేశానికి ఇలా సేవ చేసే అవకాశం ఉన్న విధంగా చదువుకొని ఉన్నత స్థాయిలో నిలవాలని తెలుపుతున్నాను. నా యొక్క బ్లెస్సింగ్స్ ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాయని తెలుపుతున్నాను. Thank you very much.